ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము 412వ భాగం. వశిష్ఠ మహర్షి ఈ లోకంలో ఎవరెవరు మహానుభావులు జీవన్ముక్తులై తరించారో చెప్పుకొస్తున్నారు ఈ ఎపిసోడ్లో. rama, జనకుడు రాజ్య వ్యవహారాల్లో మునిగి ఉండి కూడా సదా ఆయన సంతాపం కానీ వ్యాకులం కానీ ఏమీ లేకుండా ఆత్మస్థితిలోనే ఉండగలిగాడు జనక మహారాజు. మీ పితామహుడు, మీ తాతగారైనటువంటి దిలీపుడు సకల రాజ్యకార్యాలు చేస్తున్నా సరే అంతఃకరణంలో వీతరాగుడై చిరకాలము భూమిని సుభిక్షంగా పాలించాడు కదా. మనువు రాగద్వేషాలనేటివి లేకుండా జీవన్ముక్తుడై బహుకాలం జనాలని పాలించాడు. అనేక యుద్ధాలలో, వ్యవహారాలలో చిరకాలం మునిగి తేలినటువంటి మాంధాత చక్రవర్తి చివరికి ఆ పరమపదాన్ని పొందాడు. పాతాళంలో బలి విషయాన్ని తీసుకుంటే ఆయన సమస్త వ్యవహారాలని నిర్వహిస్తూనే త్యాగిలాగా, అసక్తుడిలాగా, జీవన్ముక్తుడిగా ఉన్నాడు. ఇంకా ఎవరో సముచి అట దానవాదీశ్వరుడు. ఈ క్యారెక్టర్ మనం ఎప్పుడు విన్నట్లేదు. ఆ దానవాదీశ్వరుడు అనే సముచి కూడా దేవతలతో ఎల్లప్పుడూ యుద్ధాన్ని చేస్తూ కూడాను అంతఃకరణలో ఎప్పుడు కూడా సంఘర్షణ అనేది లేకుండా శాంతంగా ఉండడం జరిగింది. వృతుడు, ఆ వృతుడు ఇంద్రునితో జరిగినటువంటి యుద్ధంలో ఆ వృతుడు శరీరాన్ని వదిలాడు. అయినా ఆయన ఎప్పుడూ కూడాను అంతఃకరణంలో అత్యంత శాంతుడై ఆ దేవతలతో ఆ యుద్ధం చేశాడయ్యా. ప్రహ్లాదు గురించి ఏం చెప్తాం? దానవ కార్యాలు చేస్తూనే ఆయన సమమైనటువంటి జీవితాన్ని జీవించాడు.
ఎంతెందుకు, శంబరాసురుడు మాయలోడు అయినా సరే విష్ణువుతో కూడా సమరాన్ని చేశాడు శంబరాసురుడు. అయినా ఆ చిదాకాశంలో ఆవిర్భవించినటువంటి ఆ మాయని జయించాడు ఆ శంబరాసురుడు. అగ్నిదేవుడి విషయం తీసుకో. అగ్నిక్రియాశీలుడై యజ్ఞంలో హవిస్సులను భుజిస్తూ ముక్తుడై అగ్ని వెలుగొందుతూ ఉన్నాడు. ఇంద్రుడు దేవతలకు పునరుజ్జీవనాన్ని కలిగించేటువంటి అమృతాన్ని ఇచ్చేటువంటి ఇంద్రుడు కూడా ఆకాశంలాగా దేనితో సంగం లేకుండా ఉన్నాడు. దేవగురువు అయినటువంటి బృహస్పతి ఆ చంద్రునితో పోరాడి కూడా ఆ స్వర్గంలో పౌరోహిత్యాదులు నిర్వహిస్తూ కూడా ముక్తుడుగానే ఉన్నాడు కదా. శుక్రాచార్యుడు రాక్షస రాజు, ఆకాశాన్నే ప్రకాశింపజేసే శుక్రుడు ఉన్నాడు కదా గ్రహం, అందరి కోరికలను తీరుస్తూ నిర్వికార బుద్ధితో కాలం గడుపుతున్నాడు ఆకాశంలో చేరి. వాయువు సకల ప్రాణుల సకల పదార్థాలతో సంగం కలుగుతూ కూడాను ముక్తుడే అయి ఉన్నాడు వాయువు. బ్రహ్మ విషయానికి వస్తే ఆ లోకాలు ఊర్ధ్వ అధోగతులను తెలుసుకుని సృష్టి చేస్తూ సమచిత్తంతో ఆయువు గడుపుతున్నాడు. విష్ణుదేవుడు జర మరణ యుద్ధాది ద్వంద్వ లీలలతో మునిగి కూడా ఆయన ముక్తుడుగానే ఉన్నాడు. ఆ త్రినేత్రుడు విషయం తీసుకో, ముక్తుడై పార్వతీదేవికి శరీర సగ అర్ధభాగం ఇచ్చి ధరించి ఆయన కూడా ముక్తుడై వెలుగుతున్నాడు. గౌరీదేవి గురించి కూడా చెప్తున్నాడు. ఆ త్రిలోచనుణ్ణి చంద్రకళలాగా ముత్యాల హారంలాగా గళంలో బంధించుకున్నదట గౌరీదేవి. గుహుడు అంటే ఎవరు? సుబ్రహ్మణ్య స్వామి, మహాధీశాలట ఆయన. ఆయన తారకాసురుడిపై యుద్ధం చేసి సకల కార్యాలు నిర్వహించి కూడా చిత్తంలో శాంతిగా ఉన్నాడు. rama, ముక్తుడైనప్పటికీ నారదుడు శాంతము కార్యశీలము అయినటువంటి బుద్ధితో ఈ జగత్తు అనే అరణ్యంలో అలా సంచరించాడు కదయ్యా. విశ్వామిత్రుడు అందరి చేత గౌరవింపబడ్డాడు. ఆ విశ్వామిత్ర మునీంద్రుడు ఆయన కూడా యజ్ఞక్రియలు చేస్తూ వేదోక్తాలైనటువంటి అన్ని నిర్వహిస్తూ కూడాను ముక్తుడే అయి ఉన్నాడు.
శేషుడు జీవన్ముక్తుడై భూమిని ధరిస్తూ ఉన్నాడు, భరిస్తూ ఉన్నాడు, భూమిని ధరిస్తూ ఉన్నాడు. సూర్యుడు దివారాత్రాలు ఆయన వల్లనే కలుగుతున్నాయి కదా. యముడు యమత్వాన్ని నిర్వహిస్తున్నాడు కదా. వీరందరూ కూడాను జీవన్ముక్తులే రామా. ఇంకా ముల్లోకాలలో ఇంకా ఎంతో మంది యక్షులు, అసురులు, నరులు, సురలు వందల కొద్దీ ముక్తులై కూడా వాళ్ళు సంసారంలోనే ఉంటున్నారు. కొందరేమో విచిత్రమైనటువంటి ఆచార వ్యవహారాలు కలిగిన లౌకిక కర్మల్లో ఉన్నా అంతఃకరణలో మాత్రం వాళ్ళు ఏమాత్రం సంగం లేకుండా ముక్తులై శాంతులై ఉన్నారు. మరికొందరు ఎలాగా వాళ్ళు మూడులై శిలల వలె ఉన్నారు అని కూడా అంటాడనమాట ఇక్కడ. భృగువు, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, శుకుడు మొదలైన వారందరూ కూడాను పరమ జ్ఞానాన్ని పొందారు కదా. కాబట్టి జనకుడు, మాంధాత, సగరుడు వీళ్ళందరూ కూడాను రాజ్యపాలన చేస్తూనే జీవన్ముక్తులుగా జీవితాలు గడిపారు. బృహస్పతి, శుక్రుడు, చంద్రుడు, సూర్యుడు, మునీశ్వరుడు మొదలైన వాళ్ళందరూ కూడాను ఆకాశంలో జ్యోతిష్ చక్రంలో వీళ్ళు అలాగే నిలిచి ఉన్నారు. అగ్ని, వాయువు, వరుణుడు, తుంబురుడు, నారదుడు మొదలైన వారందరూ స్వర్గాన్ని ఆశ్రయించున్నారు. బలి, మహేంద్రుడు, ఇంకా ప్రహ్లాదుడు మొదలైన వాళ్ళందరూ కూడాను జీవన్ముక్తులై పాతాళంలో నివసిస్తూ ఉన్నారు. కొందరు జ్ఞానులు మళ్ళీ తిరిగి తిర్యగ్ యోనులలోనూ పుట్టిన వాళ్ళు ఉన్నారు. ప్రాగ్లునైన వాళ్ళు కొందరు ఇంకా దైవ యోనుల్లోనూ వాళ్ళు ప్రవేశించిన వారు ఉన్నారు. ఇలా ఈ లోకంలో ముల్లోకాలలో ఎంతోమంది జీవన్ముక్తులైనటువంటి వారి యొక్క ఉదాహరణలను మనం చూడవచ్చు రామ అంటూ వీళ్ళందరినీ ఒక్కసారి ఒక లిస్ట్ అవుట్ చేసి స్వామి రాముని ముందు చెప్పడం జరిగింది ఎపిసోడ్లో. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.